మళ్ళా ఇప్పుడు కూడా ఎందుకు మోసపోతారు? ఇప్పుడు వాళ్ళు పెట్టేటువంటి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో మరి వాళ్ళ క్యాండిడేట్కి ఎందుకు వెయ్యాలి, ఏం చేశారని వెయ్యాలి? ఇదైనా కానీ వాళ్ళని దెబ్బ తీయాలి అంటే, బుద్ధి చెప్పాలంటే.
హైదరాబాద్ తెల్లాపూర్ శ్రీ గాయత్రి క్షేత్రంలో కాల భైరవ విగ్రహ ప్రతిష్టాపనలో భాగంగా ఈరోజు అంకురార్పణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Patancheru ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి, స్థానిక ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు స్వాగతం పలికి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ అర్చకులు రఘువీర శర్మ మాట్లాడుతూ ఈ రోజు నుండి 15వ తేదీ వరకు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అంకురార్పణ జరిగింది. కాలభైరవ ప్రతిష్టా మహోత్సవం ఈ గాయత్రీదేవి క్షేత్రంలో 11వ తారీఖు ఈ రోజు నుంచి 15 వరకు ఈ కార్యక్రమాలు ఉన్నాయి. దీంట్లో భాగంగానే కాలభైరవ ప్రతిష్ట, తర్వాత శతచండీ యాగం చేస్తున్నాము. అందరూ కూడా ఋత్వికులందరూ కూడా కంచి కామకోటి పీఠం నుంచి వచ్చారు. మహావైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపిస్తున్నాము. మా దేవస్థాన ప్రాంగణంలో అన్ని కూడా పంచముఖ ఆలయాలు, దాంట్లో భాగంగానే ఈ కాలభైరవ స్వామి యొక్క దేవస్థానము. ఈ